రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్. కథలోకి వెళ్దామా? జారిన చీరను పట్టుకోవాలి అన్న ఆలోచన లేకుండా ముద్దు మైకంలో మునిగిపోతుంది జెస్సీ. అతని రెండు చేతులు ఆమె ఆడతనపు పరువాలను తాకుతాయి. అతను చేతులు చేస్తున్న మాయకు మనసు శరీరం రెండు అలజడికి లోను అవుతాయి. అతన్ని ఆపాలని ఉన్నా ఇప్పుడు తను అతనితో కలయిక సిద్ధంగా లేకున్నా సరే అతని ఇష్టాన్ని కాదనలేక మనసు చంపుకొని కళ్ళు మత్తుగా వాల్చింది. చీరపిన్ తీసిన చోట గాఢంగా కిస్సిచ్చి are you okay Jessie అని హస్కీ టోన్తో అడిగితే తను సిద్ధంగా లేకున్నా సరే హామ్ అని అంది. ఇక్కడ ఓకేనా లేక నైనిటాల్ వెళ్దామా అని అడిగాడు పెదవి బైట్ చేసి. నైనిటాల్ అన్నది సింగిల్ వర్డ్లో ఇంకా మాట్లాడలేదు. ఆమెకు దూరం జరిగి అక్కడ అన్నీ అరేంజ్ చెయ్యనా జెస్సీ? మీ ఇష్టమండి అని అంటుంది చెంగును భుజాన వేసుకుంటూ. నీకు ఇష్టం ఉండాలి, మనస్ఫూర్తిగా నన్ను యాక్సెప్ట్ చెయ్యాలి జెస్సీ, అప్పుడే నేను నీకు దగ్గర కాగలను. ఇంకా నీకు నా పాస్ట్ అంతా చెప్పాలి అని రియాజ్ అంటే, మీరు ఎవరైనా ఏదైనా నేను యాక్సెప్ట్ చేస్తానండి, బట్ ఒక దేవత ముందు నా మనసులో ఉన్న మాటలు చెప్పాలని ఉంది, అందుకే ఈ ఒక్కరోజు వెయిట్ చెయ్యండి అని అంటుంది. ఓకేరా, నో ప్రాబ్లం, డిన్నర్ చేసి స్టార్ట్ అవుదాం, షాపింగ్కి వెళ్దామా? వద్దండి అని అంటుంది జెస్సీ. రియాజ్ జెస్సీనే చూస్తూ బెడ్ మీద కూర్చుంటాడు. సారీ స్టెప్స్ అడ్జస్ట్ చేస్తుంది జెస్సీ. మనసులో ఉన్న భయం తను దాచుకున్న నిజాలు అన్నీ చెప్పాలని ఉంది. తన పాస్ట్ అంతా తెలిసిన తర్వాత కూడా రియాజ్ గారు నన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తే అతనకు దగ్గర కావడం ఎలాంటి ఇబ్బంది లేదు. గడిచిన గతం ఒక జ్ఞాపకం, కానీ జీవితం కాదు. పాడైన నా జీవితం నన్ను నేను కొత్తగా మార్చ మార్చుకున్నానా? భర్త, పెళ్ళి, పిల్లలు, ఫ్యామిలీ ఇవేవి కోరుకోలేదు. ఇలాంటి ఆలోచన కూడా లేదు. ఇలాంటి టైంలో రియాజ్ సార్ భర్త అయ్యారు. అతనికి నిజం చెప్పకుండా ఉండలేను, నిజాలు చెప్పాలి అని అనుకుంటుంది. గట్టిగా బ్రీత్ తీసుకుంటుంది జెస్సీ. సారీ సారీ సరిచేసుకొని అతని ఎదురుగా నిలబడి సారీ అండి, డిసప్పాయింట్ చేశాను అని అంది బాధగా. నోనో, అయినా ఇక్కడ అంత కంఫర్ట్ లేదు జెస్సీ, బట్ నువ్వు కూడా కంప్లీట్గా ఫీల్ అవ్వాలి కదా, నేను వెయిట్ చేయగలను అని అంటాడు చిన్నగా నవ్వుతూ. అతని మాటలకు చాలా ఊరటనిస్తాయి. నీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి జెస్సీ అని అనగానే అతని మాటలకు ఆమె మనసు బాధగా మారింది. ఇక నిజాల కోసం బాధగా పడే బదులు ఆ నిజమేదో ఆయనకి చెప్పి కొండంత భారం దించుకుంటాను అని అనుకుంటుంది. ఏమండి అని పిలిచేంతలో రియాజ్కి కాల్ వస్తుంది. ఆ కాల్ చూసి జెస్సీ ఇప్పుడే వస్తాను అని తన ఆఫీస్ ఛాంబర్కి వెళ్తాడు రియాజ్. జెస్సీ అతను వెళ్ళే వరకు చూసి కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది. ఎందుకో తెలియదు, చెప్పలేనంత బాధ, ఎందుకు ఏడుపు వస్తుందో అర్థం కానంత బాధపడుతుంది. రియాజ్ బయటికి వచ్చి తన చాంబర్ డోర్ ఓపెన్ చేస్తాడు. ప్యూన్ భోజనం ప్లేట్తో రాగానే అది టేబుల్ మీద పెట్టు అని టేబుల్కి ఆనుకొని నిలబడి ప్యూన్ని కోపంగా చూస్తుంటాడు. రియాజ్ ప్యూన్ని దగ్గరికి రమ్మని పిలుస్తాడు. ఎందుకు సార్ అని అంటాడు వాడు. టేబుల్ మీద ఎగిరి కూర్చొని వాడి షర్ట్ పట్టుకొని దగ్గరికి లాక్కొని చంప మీద ఒక్కటి పీకుతాడు. సార్ అని దీర్ఘం తీస్తుంటే వాడి షర్ట్ పట్టుకొని చెంపలపై వాయిస్తూ, తరతరాల నుంచి మీ ఫ్యామిలీతో అనుబంధం ఉంది కాబట్టే బ్రతికావు. రూమ్ క్లీన్ చేసినప్పుడు ఆ లెటర్ ఎవడు పెట్టమన్నాడు? నా జెస్సీ చూస్తే సార్ అది అది అని నసుకుతుంటే, ఇంకెప్పుడైనా ఇలా జరిగింది అంటే చస్తావు పో, తనకు ఆ నిజం ఎప్పటికీ తెలియకూడదు, తను తట్టుకోలేదు, ఓకేనా అని గర్జిస్తాడు. ఓకే సార్ అని ప్యూన్ వెళ్ళగానే తన కోట్ సరిచేసుకుని ఫుట్ ట్రేతో తమ పర్సనల్ రూమ్లోకి వస్తాడు. ఏడుస్తున్న జెస్సీ రియాజ్ వచ్చినట్లు అలకిడి విని వెంటనే కళ్ళు తుడుచుకొని నార్మల్ అవుతుంది. అయ్యో మీరు తెచ్చారా, నన్ను పిలవచ్చు కదండి అని అంటుంది జెస్సీ చిన్న నవ్వుతో. భార్యకు సేవ చేసుకునే అదృష్టం అందరికీ రాదు అని డైనింగ్ దగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ అంటాడు. తను కూడా అతని పక్కన కూర్చొని ఇద్దరు ఒకరికి ఒకరు సర్వ్ చేసుకుంటూ నవ్వుతూ తింటారు. ఎవరికి ఎంత బాధ ఉన్నా బయటికి చూపించకుండా భోజనం ముగిస్తారు. లంచ్ అవ్వగానే రియాజ్ తన ఛాంబరేలోకి వస్తే తనకి వాకింగ్ చేసినట్లు ఉంటుంది అని నా ఫ్లోర్కి వెళ్ళి వస్తా, క్యాబిన్ చూసి వస్తానండి అని అడుగుతుంది జెస్సీ. ఓకే అని అంటాడు రియాజ్ చిన్నగా నవ్వుతూ. జెస్సీ thanks చెప్పి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తూ చుట్టూ చూస్తూ లంచ్ టైం అయిపోయి వర్క్లో మునిగిన స్టాఫ్కు జెస్సీ ఒక హాట్ టాపిక్ అవుతుంది. పైకి అసురు కానీ లోపల జలసి క్వింటాల్లా ఉంటుంది. తనకు ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్, ఒకరు జాను అయితే మరొకరు స్వప్న. జాను ముందుకు వెళ్ళి జాను అని పిలిస్తే గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, ఏమైనా కావాలా అని కంగారు పడుతూ అడుగుతుంది. జానుని సీరియస్గా చూసి మేడం ఏంటి ఇదెప్పటి నుంచో, హో డెవిల్కి హస్బెండ్ అయ్యాననా, అంత లేదు, చైర్మన్ వైఫ్ అయినా నేను మీ జెస్సీనే, అలానే పిలువు అని అంటుంది జెస్సీ. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.